Praise the Lord. నీ దేవుడు నీకు భూషణముగా ఉండును. భూషణము అంటే ఏదైనా వస్తువును లేదా వ్యక్తిని అందంగా చేయడానికి ఉపయోగించే వస్తువులు, ఆభరణాలు లేదా ఇతర అలంకారాలు. అంటే భూషణ అనగానే అర్థము. ఇక నీ దేవుడు నీకు భూషణముగా ఉన్నాడు. సర్వశక్తి కలిగిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నీకు ఆధారంగా ఉన్నాడు. నువ్వు ఎంత ఆయనని ఆధారంగా చేసుకున్నప్పుడు నీ జీవితంలో ఏది మేలైనదో, ఏది మంచిదో, ఏది శ్రేష్టమైనదో ఆ విధంగా దేవుడు నీకు అవన్నీ ఇచ్చే దేవుడు. నీ జీవితంలో నువ్వు దేనికి దేనికి కృంగిపోతున్నావో అవన్నీ ఆయన చేతికి అప్పగించినప్పుడు, ఆయనను ఆధారంగా చేసుకున్నప్పుడు, ఆయన నాకు భూషణంగా ఉన్నాడని నువ్వు నమ్మినప్పుడు నీ దిగులును, నీ చింతను తీసి మార్గమును సరళము చేసే దేవుడు. నీ పక్షంగా దేవుడు.